ఆ రోజుల్లోనే నగరంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది అర్బన్ ల్యాండ్ సీలింగ్లో ఉన్నటువంటి భూమిని ఆ సొసైటీకి అగ్రిమెంట్ చేశారు. కొంతమంది యుఎల్సీలో ఉన్నటువంటి ల్యాండ్ని వాళ్ళకి సొసైటీకి ఇచ్చారు. అప్పుడు ఇచ్చినప్పుడు మంచి ఉద్దేశంతో విద్యా సంస్థల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రారంభమైనటువంటి వ్యవహారం రాను రాను భూమి విలువలు పెరుగుతున్నటువంటి సందర్భంలో తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారు, అందులో ప్రముఖ ఎమ్మెల్సీ ఒకరు, అలాగే భూమి ఇచ్చినటువంటి సందర్భంలో వారు పెద్దలు, వాళ్ళ వారసులు పెద్దలు వారికి తెలియకుండా చేశారని కొంతమంది వారసులు, వీళ్ళందరూ కూడా పోయి ఆ సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని రెండు వర్గాలుగా చేసి వాళ్ళని భయపెట్టి ప్రలోభపెట్టి దాన్ని రకరకాలుగా ఆ సొసైటీ నిర్వీర్యానికి రెండు వర్గాలుగా విడిపోయి ఆ సొసైటీ కీర్తి ప్రతిష్టల్ని, విద్యా వ్యవస్థని, విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని, ఆఖరికి ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి బిల్డింగ్స్ని కూల్చినటువంటి పరిస్థితి అక్కడికి పోయి చూస్తే చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఎందుకని అంటున్నామంటే రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది. ఆ రెడ్ బుక్ పరిపాలన ఊరికినే సామాన్యుల మీదకో, పార్టీ కార్యకర్తల మీదకో, లేకపోతే ఇతరుల మీదకో ఎగురుకుంటూ వెళ్ళేటటువంటి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, ఇతర యంత్రాంగం ఎందుకని కళ్ళప్పగించి ఆ బిల్డింగ్ కూలగొడతా ఉంటే, ఆ బిల్డింగ్ బుల్డోజర్లతో కొడతా ఉంటే పోలీసులు పోయి ఎందుకుని ఆపలేనటువంటి పరిస్థితి ఈరోజు అక్కడ దాపురించిందో సమాధానం చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు సంబంధించి అనేక సంవత్సరాలుగా ఆ సంస్థలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు సంబంధించి అక్కడ వాళ్ళకు సంబంధించిన సర్టిఫికెట్స్ కానీ, అలాగే అక్కడ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, బిల్డింగ్లు కానీ, ఇవన్నీ కూడా కుప్పకూల్చేసినటువంటి పరిస్థితి ఈరోజు అక్కడ మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకని పోలీసులు దాన్ని ఆపలేకపోయారో, ఎందుకని రెవెన్యూ యంత్రాంగం ఇలాంటి ఆక్రమణలు, దౌర్జన్యాలు జరుగుతూ ఉంటే ఎందుకని ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ఆపాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నదా లేదా అని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రస్తుతం భూదందాలు ఎక్కువైపోయినాయి. ఇదే కేసుకు సంబంధించి వారం 10 రోజుల క్రితం తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ కొంతమందిని కిడ్నాప్ చేశారని, బలవంతంగా సంతకాలు పెట్టుకున్నారని, మమ్మల్ని గుంటూరు తీసుకొచ్చి బెదిరించారని చెప్పని కంప్లైంట్ ఇస్తే ఉదాసీనంగా వ్యవహరించబట్టి ఈ వాస్తవాలు యంత్రాంగం కూడా, పోలీస్ యంత్రాంగము అలాగే రెవెన్యూ యంత్రాంగం కూడా పరిశీలించాలి. కోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది, ఆ జడ్జిమెంట్ ఇవ్వడానికి ఎవరు బలవంతంగా సంతకాలు తీసుకున్నారు, ఎవరు అదాలత్ పేరు మీద మోసం చేస్తున్నారు, ఎవరు ఈ భూమిని కైంకర్యం చేయాలని చెప్పని తెలుగుదేశంలోనే రెండు వర్గాలు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ సొసైటీలో ఉన్నటువంటి వారిని భయపెట్టో, ప్రలోభ పెట్టో, ఆశ చూపో ఆ 5 ఎకరాల చిల్లర భూమిని కాజేయాలని, సొంతం చేసుకోవాలని నడుస్తున్నటువంటి పరిస్థితుల్ని ఈ ప్రభుత్వం కళ్ళప్పగించి చూస్తుందా అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది. ఎందుకు నిద్రపోతుందా, నిద్రపోయినట్టు నటిస్తా ఉందా? బహిరంగంగా ఒక పట్టణంలో ఒక గుంపుగా ఏర్పడి బలవంతంగా ఒకళ్ళ ప్రదేశంలోకి వెళ్ళి కోర్టు తీర్పు ఉందని చెప్పని ఏదో ఒకటి అడ్డం పెట్టుకుని ఇలాంటి రౌడీజాలు చేస్తూ ఉంటే, దౌర్జన్యాలు చేస్తూ ఉంటే నిద్రపోతుందా, నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉందా? ఎందుకని కిడ్నాప్ జరిగితే చర్యలు తీసుకోలేదు, ఎందుకని గోడలు కాలేజీలు కూల్ చేస్తే ఇది చేయలేదు? అక్కడ హోల్డింగ్ స్టేషన్ ఉంది, సర్టిఫికెట్లు ఉద్యోగులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి హోల్డింగ్ స్టేషన్ కూడా కుప్పకూల్చినటువంటి పరిస్థితి చూసాం. అంటే బ్రాహ్మణులు బలహీనంగా ఉన్నారు, పట్టించుకోరన్నా, లేకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తే ఎవరు ముందుకు రారనా? విజయవాడ నగరంలో, విజయవాడ నగర చరిత్రలో ఈ కళాశాల సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ శాతవాహన కళాశాల అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.